ఇప్పటిదాకా మనం మంచి కార్యక్రమం చేసుకున్నాము. ఇప్పుడు స్వామివారి ధాన్యాదివాసం, ఒడ్లు పోసాము, పుష్పాదివాసం, అక్కడ మనకి జలాదివాసం జరిగింది, క్షీరాదివాసం జరిగింది. మీకు నేను ఏమేం కార్యక్రమాలు అయితే చెప్పానో ఆ కార్యక్రమాలన్నీ మనం చేసుకుంటున్నాము. దీని తర్వాత హోమ కార్యక్రమం ఉంటుంది. ఆ హోమం జరిగేదాకా స్వామివారు ఇక్కడే శయ్యాదివాసంలో ఉంటారు. హోమం అయిన తర్వాత ఇదే విగ్రహాలు మనం తీసుకెళ్లి ఘట్టంలో నాగప్రతిష్ఠ కార్యక్రమం చేసుకోవటం జరుగుతుంది. ఇప్పటి వరకు మీరు చూసిన వాటిల్లో మీరు ఏం గమనించారు, మీకు కార్యక్రమం ఎలా ఉందో కొద్దిగా చెప్తే మనం కూడా వచ్చే భక్తులు కూడా తెలియజేయడం జరుగుతుంది. చెప్పండి.
ఈ కార్యక్రమం చాలా ఆధ్యాత్మికంగా అందరికీ మంచి జరిగే కార్యక్రమాన్ని ఈ అమ్మగారు చేసినందుకు మాకు ముందుగా ఆమెకి ధన్యవాదాలు. ఈ నాగప్రతిష్ఠ కార్యక్రమం చేయడం వల్ల మనకున్న సకల పాపాలు పోతాయని మేము విశ్వసిస్తున్నాము అందరమీని. దీనివల్ల ఎవరు చేసిన పాపకర్మలు అవి పోయి వాళ్ళకి మంచి జరుగుతుంది అని మేము నమ్మి ఇది కార్యక్రమం చేయడం జరిగింది. అందరికీ మంచి జరగాలని మేము అనుకుంటున్నాము. ఇంతటితో ముగిస్తుంది.
చాలా సంతోషం అండి.
చాలా సంతోషం.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము విశాఖపట్నం జిల్లా నుంచి వచ్చామండి.
మీ కుటుంబంలో ఇవాళ 3 ప్రతిష్టలు కదా.
మా కుటుంబంలో 3 ప్రతిష్టలు చేసామండి మేము ఈరోజు. అందరికీ మంచి జరగాలి అని మేము వచ్చాము అంత దూరం నుంచి. చాలా కష్టపడి చాలా లోపలికి ఉంది, రావడానికి కూడా చాలా ఇబ్బందులుగా ఉన్నా సరే వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని మేము చేయగలిగామంటే అమ్మవారు ఈ నాగదేవత ప్రతిష్ట వల్ల వాళ్ళు తీసుకొచ్చి మమ్మల్ని ఈ కార్యక్రమం చేయించినందుకు మేము చాలా ఆనందంగా భావిస్తున్నాం.
మంచిదండి, చాలా సంతోషం. తర్వాత మీరెవరైనా ఇంకా 2 మాటలు చెప్పేవాళ్ళు ఉంటే చెప్పండి అమ్మ, పాస్ చేస్తున్నా.
ముందుగా అమ్మగారికి నమస్కారం.
నమస్కారం అమ్మ.
అమ్మ, ఈ ఒక వీడియో చూసి నేను నమ్మి ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ మీనాక్షి అండి నా పేరు.
మీనాక్షి మీ పేరు, హైదరాబాద్ నుంచి వచ్చారు.
హైదరాబాద్ నుంచి, ఉప్పల్ నుంచి వచ్చాను. ఈ యొక్క పూజా కార్యక్రమం చాలా మంచిగా అనిపించింది. మీరు జరిపించిన పూజా విధానం కానీ ప్రతిదీ నాకు చాలా స్వచ్ఛంగా, క్లియర్గా మంచిగా అనిపించింది మా. చాలా thanks.
ఒకటేనండి, మీ అందరికీ ఇది పుట్టిల్లు, సరేనా? చక్కటి కార్యక్రమం నేను దగ్గరుండి చేయించటం, ఒక పెద్ద దానిగా ఉండి మీరు ఇది ఎక్కడా మీకు కమర్షియల్ మటుకు కాదు, ఆధ్యాత్మిక చింతనా కేంద్రం.
అవును.
మీరు గమనించే ఉంటారు. ఇంత వయసు వచ్చినా కూడా నేను ఎందుకు ఇట్లా చేయాలి అంటే అది భగవత్ అనుగ్రహం మనకి లభించింది మీ అందరి చేత. మీరు ఒక్కసారి ఫోన్లో నా కాంటాక్ట్లో వస్తే, లక్ష్మి గారికి విసుగొచ్చిందేమో, ఎక్కడున్నారు? ఇదండి ఇక్కడే ఉన్నారు. రండి అమ్మా, ఇట్రండి, మీరు ఇట్రండి, ఇట్రండి, ఇట్రండి అమ్మా, ఇట్రండి, మీరు ఇట్రండి. అయితే ఆవిడ వీరు ఆర్టీసీలో కండక్టర్ గారు, గుంటూరు నుంచి వచ్చారు వారు, మాషారు. అయితే పాపం ఆవిడ ఒక్కతే వచ్చి ముందు అసలు ఇక్కడ ఎట్లా ఉంది ఏమిటి అన్నీ చూసుకుని స్వయంగా ఆవిడ వెళ్ళి మన ఇట్టమజారు పాప ఎండలో వచ్చారు.
అయితే ఆడు ఫోన్ చేసిన దగ్గర నుంచి నేను మెసేజ్లు పెడుతూనే ఉన్నా. అంటే ఎవరు ధర్మంలో వాళ్ళు ఉన్నారో నా ఉద్దేశం ఒకటే, మీరు ఆ సంకల్పం మీకు మనసుకి మెదడుకు వచ్చినప్పుడు మీ చేత కంపల్సరిగా ఈ మహత్తరమైన కార్యక్రమం మీ చేత చేయించాలి. ఒక పుణ్య కార్యక్రమం. ఎవరికైనానండి దేవతా కార్యక్రమాలు కానీ దాన ధర్మాలు కానీ చేయకూడదని ఎవరికి ఉండదు. వాళ్ళ టైము, వాళ్ళ యొక్క షెడ్యూలు, ఉద్యోగం, ఉరుకులు పరుగులు జీవితాల్లో ఉంటారు. కాబట్టి పెద్దవాళ్ళం ఈ పీఠ ధర్మంలో ఉన్న వాళ్ళమన్నా మిమ్మల్ని ప్రోత్సహించుకోవాలి అది అమ్మా. కాబట్టి ప్రోత్సహించిన ఈ మహత్తర కార్యక్రమం మీ చేత చేయించాలని నా సంకల్పం. త్రిదిరిపీఠ ఆధ్యాత్మిక కేంద్రం అండి. మనకి మూలమూర్తి గండభేండ నరసింహస్వామి, ఆయన గురించి కూడా మీకు కార్యక్రమం అయిన తర్వాత చిన్న వివరణ ఇస్తాను ఇద్దరు కానీ. మీరు తప్పకుండా మళ్ళీ వచ్చే సంవత్సరానికల్లా మీ మంచి బిడ్డల్ని ఎత్తుకుని నా పీఠానికి రావాలి. నా చేతులతో మీకు అన్నప్రాసన కార్యక్రమం కానీ పుట్టెంటుకలో ఏదో కార్యక్రమం మనం చేసుకోవాలి. మిగతా వాళ్ళందరికీ వివాహాల గురించి వచ్చారు, అట్లా వచ్చారు కాబట్టి అందరు చక్కగా ఉండాలని కోరుకుంటున్నానమ్మా.
చాలా కృతజ్ఞతలు మా.
ఇంకా మంచిదండి. ఎవరన్నా ఇంకా రెండు మాటలు చెప్తే మనం ఇవ్వండి, వీరికి ఇవ్వండి, వీరికి ఇవ్వండి, ఇవ్వండి.
అందరికీ నమస్కారం అండి. ముందుగా మరి అమ్మవారికి గత 3 నెలల క్రితం మా మేడము ఇది యూట్యూబ్లో చూసి ఈ కార్యక్రమాన్ని బస్సులో వచ్చేసేసి అసలు ఇక్కడికి వచ్చేసింది అనమాట. ఏం జరుగుతుంది ఇక్కడ, ఎట్లా ఉంటుంది అని చెప్పి వస్తే ఆ రోజు మిట్ట మధ్యాహ్నం ఎండలో వస్తే అమ్మగారు వారిని రిసీవ్ చేసుకోవటమే కాకుండా చక్కగా తన బిడ్డలాగా మరి చక్కగా ఆ టైంలో ఆహారం మరి భోజనం కూడా పెట్టి పంపించి, వద్దనే కొద్ది కూడా లేదు ఇట్లా వస్తే ఎలా వెళ్తావని చెప్పి భోజనం కూడా పెట్టి పంపించడం జరిగింది.
అయ్యో
ముందుగా వారికి మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మరి మనం ఈ కార్యక్రమం చేయాలి అని అంటే మన సంకల్పం ఉంటే సరిపోదు, భగవంతుని యొక్క సంకల్పం ఉంటేనే మనం చేయగలం ఏదైనా కానీ.
అవునండి, అవునవును,
భగవంతుడు మన మనసులో మనం ఆ దారిని నడిపించలేకపోతే మనం రాలేం. యాక్చువల్గా మేము ఈరోజు అనుకోలేదు అసలు వాస్తవంగా. కరెక్ట్గా నిన్నగాక మొన్ననే, ఇవాళ 9 కదా, 7వ తారీఖు ఉదయము బాబు అనుకోకుండా వచ్చాడు. మేడం గారు పెట్టారు ఒక 1 వీక్ బ్యాక్ మెసేజ్, ఇలా 9వ తారీఖు ఉందని చెప్పి. 9వ తారీఖు అంటే బాబు రావడానికి కుదరదని చెప్పి అని అనుకున్నాం. కానీ మరి భగవంతుడు ఇటువైపుకి నడిపించడానికి మార్గం సుగమం చేశాడని చెప్పి నేనైతే నిజంగా భావిస్తున్నాను.
చాలా సంతోషం.
ఎందుకంటే బాబుకి అనారోగ్యం వచ్చి ఇంటికి అనుకోకుండా రావడం జరిగింది, జ్వరం వచ్చేసి సిక్ అయ్యి రావడం జరిగింది.
జ్వరం వచ్చి సిక్ అయ్యాడు.
అంటే భగవంతుడు ఏదో ఒక కారణం చూపించుకుంటాడు ఆయన, భగవంతుడు ఆ కారణం ద్వారా మరి రావడం జరిగింది.
అవునవును అవునవును.
అనుకోకుండా నిన్న మేడం గారికి ఉదయం ఫోన్ చేసి గోత్రనామాలు ఇవ్వడం జరిగింది. మరి భగవంతుడు ఈ విధంగా నడిపించినందుకు మరి భగవంతుడికి, మరి ఇంతటి కార్యక్రమాన్ని మరి ఒక్కతే అయ్యుండి తను మరి భుజాల మీద వేసుకొని నడిపిస్తున్నందుకు మరి వారికి మనందరికీ కూడా ధన్యవాదాలు. మరి మనందరి యొక్క ఏ ఏ సంకల్పాలతో మనమైతే ఇక్కడికి వచ్చామో అవన్నీ కూడా చక్కగా నెరవేరాలని చెప్పి మనందరము కూడా ఆ గండభేరుండ అష్టముఖ నరసింహస్వామి వారిని కోరుకుంటూ ఉన్నాము. మరి ఇంకొక విషయం ఏంటంటే నరసింహస్వామి మా కులదైవం, మా ఇంటి దైవం.
ఓ
మరి ఆయన దగ్గరికి అనుకోకుండా ఆయనే రప్పించుకున్నాడని చెప్పి నేనైతే నిజంగా భావిస్తున్నాను.
<laughs>
మరి ఒక్కసారి అమ్మవారికి, మరి పంతులు గారికి, ఇక్కడ ఈ కార్యక్రమాల్లో పాలు పంచుకున్న వారందరికీ పేరు పేరున ధన్యవాదాలమ్మా.
చాలా సంతోషం అండి. మీరు కూడా వైదిక ధర్మంలోనే ఉన్నారు, ఆయన కూడా కొంచెం శాస్త్రం అన్నీ తెలుసు. నేను చూశాను ఇవాళ వారు మంత్రం చెప్పుకోవటం, గణపతి పూజ దగ్గర కానీ నవగ్రహ పూజ దగ్గర కానీ. తర్వాత వీరిని అడిగాను, వచ్చమ్మా అన్నారు. ఆయన ఉద్యోగరీత్యా ధర్మంగా స్కూల్లో మాస్టర్ అయినా కూడా ఆయనకి ఈ మన ధర్మాల గురించి కొద్దిగా మంత్రశాస్త్రం గురించి అంతా తెలుసు, చేసుకోగలరు పూజా విధానం అదంతాను. చాలా సంతోషం అండి మీరందరు ఇక్కడికి వచ్చి ఈ మాత్రమైన కార్యక్రమం ఈ రోజున, అందులోనూ ఆశ్లేష నక్షత్రం మంగళవారం ఇట్లా మనకి ఈ చవితి ఇట్లా కలిసి రావటం, అయ్యగారు ఇవాళ విశేషం భాను
అలభ్య యోగం.
అలభ్య యోగం అని కూడా చెప్పారు. ఇది కూడా చాలా విశేషం. అందుకని మహత్తర కార్యక్రమం మీరందరూ సహకరించండి. మీ ద్వారా ఇంకా నాకు 10 మంది రావాలి, ఇక్కడ నాగప్రతిష్ఠ కార్యక్రమం చేసుకోవాలి, కమర్షియల్ మటుకు కాదు. నేను ఇంకొక చిన్న మాట చెప్పాను ఇందాక కూడా, ఎవరైనా సరే ఆశ్లేష బలి, నారాయణ బలి, సర్పశాంతి ఇవన్నీ కార్యక్రమాలు ఒకటే అంటే మటుకు మీరు అది నమ్మవద్దు. ఇదేంది అదే, అందుకే విడివిడిగా పేర్లు చెప్పారు. ఈ కార్యక్రమాలు అందరూ చేసుకునేవి కాదు. నారాయణ బలి, ఆశ్లేష బలి, సర్పశాంతి ఇవన్నీ అందరూ చేసుకునేవి కాదు. నాగప్రతిష్ఠ కార్యక్రమం అయితే అందరూ చేసుకోవచ్చు, మనం అందరం చేసుకోవచ్చు. మా ఇంట్లో మా మనవళ్ళది 7వ ఏటే 6వ ఏటే నేను నాగప్రతిష్ఠ కార్యక్రమాలు చేయటం జరిగింది. అట్లాగే ఇక్కడ ఇది పూర్తిగా ఆధ్యాత్మిక కేంద్రం. మీకు రుసుము కానీ ఏదైనా కూడా ఇవన్నీ లెక్కలేసి తీసుకోవటమే జరుగుతుంది. మీకు ఏదైనా పూలు పళ్ళు అవి చెప్పినా కూడా ఇక్కడ నాకు దొరకమన్న ఉద్దేశంతో మీకు నేను చెప్పడం జరుగుతుంది. ప్రతిష్టలు ఎక్కువ ఉన్నప్పుడు కొన్ని నేను కూడా అంటే ఒకే రకంగా ఉండాలి, ఎవరిని భేదంగా చూపించకూడదు. ఇక్కడ వారు మల్లెపూలు తీసుకొచ్చి 2 మల్లెపూలు తీసుకొచ్చి మళ్ళీ మీ అందరికి కూడా ఇచ్చా, అంటే సమానత్వం. అదే చాలా సంతోషం అమ్మ. సర్వే జనా సుఖినో భవంతు.
ఇంకొక విషయం అండి, ఇక్కడ మరి ఇక్కడ అన్ని జలాదివాసము, క్షీరాదివాసం, ధాన్యాదివాసం, మరి పుష్పాదివాసం ఇవన్నీ చేయాలంటే మన చేతులతో ఎక్కడా జరగదండి.
అయ్యాయి.
మన చేతులతో జరగదు. ఎక్కడ మన మంచి మంచి ప్రతిష్టలు చేసే దేవాలయాల్లో పూజారులు మాత్రమే, వాళ్ళు మాత్రమే మనం దూరంగా ఉండి చేయగలం.
అవును, కుక్కేలో కానీ అంతా అట్లాగే జరుగుతుంది.
కానీ వాళ్ళు మనం చేతులతో మనం చేసుకోగలిగామనంటే మరి ఎంతో పుణ్యం చేసుకుంటేనే మనం ఇది చేసుకోగలుగుతున్నాం అనమాట ఇవాళ.
<laughs>
అది చక్కగా మనకి ఇదంతా కూడా మనసులో మనం ఒక ఆ మెమరీ అనేటటువంటిది ఎప్పటికీ కూడా మర్చిపోవద్దు అనమాట. మనం ఉన్నంత కాలం దీన్ని మర్చిపోకుండా మన దీన్ని గుర్తుపెట్టుకొని మనం దీన్ని ఫాలో అవుతూ ఉంటే మనకి అమ్మవారు నిన్న చెప్పారు, ఆ రోజు ఎప్పుడైతే ప్రతిష్ఠ చేశారో ఆ రోజు కనుక ఫోన్ చేస్తే పూజ చేపిస్తామని చెప్పి. అంటే అందులో ఉన్నటువంటి ఆ శక్తి అనేటటువంటిది నిర్వీర్యం కాకోకుండా ఇంకా దాన్ని ఇంకా ఇంకా పెంచుకుంటా ఉండాలన్నమాట
అవునండి, అవును.
అవునండి, అవునండి,
దాన్ని ఎవరు కూడా మర్చిపోకుండా ఉంటే మనకి మంచి జరుగుతుందని చెప్పి మనం ఆశిద్దాం. అంటే యద్భావం తద్భవతి అన్నారు పెద్దలు.
అవునవును,
మనం ఏదైతే భావిస్తామో అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది అనమాట. మనం సంకల్పం గట్టిగా పెట్టుకుంటే అది ఎంతటి తీరని కోరికైనా సరే ఖచ్చితంగా తీరుతుంది అనమాట.
అవునండి.
అలాంటి ఎక్స్పీరియన్సెస్ నాకే చాలా ఉన్నాయి.
<laughs>
కాబట్టి భగవంతుడిని నమ్మినటువంటి వాళ్ళు ఎవరూ కూడా చెడిపోలేదండి. మరి ఆయన మీద పూర్తి భావంతో కనుక మనం ఉంటే ఎప్పటికైనా కూడా మనం మంచి మార్గంలో ఉంటాం.
ఇక్కడ వాతావరణం అది ఆ ప్రదేశం ఎలా ఉందో ఎవరన్నా చెబుతారా? మీరు చెప్తారా? మీరు ఎవరన్నా చెప్తారండి వాతావరణం అది చెప్పండి.
వాతావరణం కూడా చాలా ఆహ్లాదకరంగా ఉందండి. ప్రశాంతమైనటువంటి వాతావరణం. మరి చాలా ఇక్కడ వస్తే అదొక రకమైనటువంటి వనంలోకి ప్రవేశించినట్లుగా ఉంది.
<laughs>
అసలు రాగానే ఆ స్వామిని కనుక దర్శించగానే నా ఒళ్ళు పులకరించింది అనమాట ఒక్కసారిగా. ఆ దండలు కూడా మేము తెచ్చిన దండలు వేశారు. అసలు ఇంకా సంతోషం అనమాట. ఇవాళ రావటమే ఆ లిల్లీ దండలు వేయంగానే నాకు అసలు ఆ నరసింహస్వామి అంటేనే మాకు అసలు ఒళ్ళు పులకరించది. మరి ఆ దండలు వేయంగానే స్వామి నిజంగా ఇవాళ పిలిపించుకున్నందుకు నేను నిజంగా జన్మ జన్మల బంధం అనమాట ఇది. నిజంగా ఇవాళ రావటం అనేటటువంటిది. మరి ఆ అవకాశాన్ని అమ్మవారు మనందరికీ కల్పించినందుకు వారికి కూడా ధన్యవాదాలు. మరి ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు మీరు చేసి మరి ఎంతో మందికి మరి ఇంకా మంచి మంచి ఆధ్యాత్మిక దానిలోకి నడిపించి వారందరినీ మంచి భావం, భగవంతుడు కూడా మనందరి మనసుల్లో మంచి భావాలను కలిగించాలని మనందరం కూడా కలిసికట్టుగా కోరుకుందాం. చాలా చక్కటి వాతావరణం ఇక్కడ. మరి ముందు ముందు ఇది ఒక పెద్ద ఆధ్యాత్మిక కేంద్రంగా కూడా విరాజిల్లాలని చెప్పి మనందరం కూడా కోరుకుందాం.
కావాలండి. ముఖ్యంగా నేను అందరికి అదే చెప్తున్నాను, ఇది ఆధ్యాత్మిక కేంద్రం. మీరు జపం చేసుకోవాలా రండి, పూజ చేసుకోవాలా రండి. కమర్షియల్ వచ్చాం చూసాం పోయామంటే మటుకు మీకు ఇక్కడ ఏం కనిపించదు. చక్కగా అందరికీ దీన్ని వినియోగించుకోండి క్షేత్రాన్ని. మేము సానని గంధపు చెక్కై రుద్దుకోండి. <laughs> సరేనమ్మా, మంచిది. ఉండండి ఒక్క నిమిషం. మీ నాగేంద్రుడు కాస్త జోజో అనాలి, ఆయనకు నమస్కారం చేసుకోవాలి. చెప్తావు నానా, తీస్తావా? దాంట్లో కంటిన్యూనా పాసే కదా. ఫోటో తీద్దాం అందరు గుర్తు. దగ్గర దగ్గర నుంచోరా, ఇదివరకు మళ్ళీ ఇందాక మళ్ళీ. చక్కగా.